హలో గాయస్, నేను స్వరూప. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? స్వరూపాస్ atomy మ్యాజిక్ ఛానల్కి స్వాగతం. ఇక మీదట స్వరూపాస్ atomy మ్యాజిక్ అనే పేరు వినకపోవచ్చు. మరి అదేంటి అలా అంటున్నారు అనుకుంటున్నారా? ఏం లేదులేండి, ఛానల్ పేరు మారుస్తున్నాను నేను. అసలు అది ఎందుకు, ఏంటి, దాని రీజన్స్ మొత్తం నేను చెప్తాను అనమాట. ఛానల్ పేరు మారుస్తున్నాను కదా అని చెప్పేసి అసలు స్వరూప ఇంకా atomy ప్రొడక్ట్స్ గురించి చెప్పదు, అది ఏమనుకోకండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంత ఎంకరేజ్ చేసిన మీ అందరికీ thank you so much. అసలు మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. నాకు మాత్రం మీ సపోర్ట్ లేనిదే నేనైతే ఇంకా ముందుకు వెళ్ళలేను. సో మీ సపోర్ట్ నాకు కావాలి. సరే, కొత్త ఛానల్ పేరైతే నేనైతే డిసైడ్ అయ్యా, మరి అది చెప్తాను. అసలు ఎందుకు మారుస్తున్నాను అంటే ఇంట్లో వాళ్ళు కానివ్వండి, అమ్మ వాళ్ళు, తమ్ముడు వీళ్ళందరూ చెప్పారు, ఛానల్ పేరు ఇంకొకటి పెట్టు నువ్వు, ఇంకోటి అయితే బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. సో అప్పుడే డిసైడ్ అయ్యా, అందరికీ చెప్పి ఓకే అన్న తర్వాత మీకు చెప్దామని అనుకున్నాను. అదేంటంటే Swaroopa Updates. స్వరూప ఏంటి అప్డేట్, స్వరూప మనకేం అప్డేట్స్ ఇస్తుంది అని అనుకుంటారేమో. సో అదే చెప్తాను రీజన్, నేను ఎందుకు ఈ పేరు పెట్టాలనుకుంటున్నానో అది దానికి రీజన్ మీకు చెప్తాను అనమాట. అది ఏంటంటే atomy ప్రొడక్ట్స్ గురించి మాత్రమే కాదు కదా నేను ఇప్పుడు చెప్తుంది. సో అన్ని రకాల వాటి గురించి నేను మీకు అప్డేట్స్ ఇద్దామని అనుకుంటున్నాను. అదేంటంటే ఫస్ట్ atomy ఖచ్చితంగా చెప్తాను. atomy ప్రొడక్ట్స్ ఎలా వాడాలి, అసలు ఏమున్నాయి అందులో, అవి వాడితే మీకు వచ్చే లాభాలు ఏమిటి, దానివల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ మీకు కలగాలంటే మీరు ఏమి యూజ్ చేయాలి, ఇవన్నీ చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే niva bupa health insurance. ఈ health ఇన్సూరెన్స్ వీడియోస్ కూడా ఇందులోనే పెడతానండి, ఈ ఛానల్లో పెడతాను. సో health, ఒక మనిషికి ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. మనం ట్రీట్మెంట్ కోసం డబ్బులు వేరే వాళ్ళని అడగటము, లేదంటే మనం దాచుకున్న డబ్బులు తీయటము, లేదంటే అప్పు చేసి ఇలా చాలా ఉంటాయి. సో ఇలా కాకుండా health ఇన్సూరెన్స్ తీసుకుంటే ఒక కుటుంబానికి ఎంత మేలు జరుగుతుంది అన్నది ఈ వీడియోస్ చేస్తాను అనమాట. అదొకటి. అండ్ SBI life insurance, ఈ వీడియోస్ కూడా నేను పెడతాను అనమాట. అంటే లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఓన్లీ చనిపోయిన తర్వాత మనకి మనీ వస్తాయి ఇంక ఇదే అని చెప్పేసి అనుకుంటారు కొంతమంది. అలా కాదు, ఈ ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో చాలా ప్లాన్స్ ఉన్నాయండి. అంటే ఎవరికి ఏది ఉపయోగమో దానికి తగ్గట్టుగా ఇందులో ప్లాన్స్ ఉన్నాయన్నమాట. సో మీకు తగ్గట్టుగా ఇందులో ఉంటుంది, బాగుంటాయి అనమాట. వీటన్నిటి గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోస్ ఉంటాయి. ఇంకా గుంటూరులోనే అతిపెద్ద ప్రాజెక్ట్ ఏంటంటే రెడ్ శాండిల్, అలాగే శ్రీగంధం, ఎర్రచందనం, శ్రీగంధం సాగు పంట పండిస్తున్నారనమాట. చాలా పెద్ద ప్రాజెక్ట్ అనమాట. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే డబ్బులు ఉన్నవాళ్ళు ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందో అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి ఆప్షన్ అనమాట. ఇది రెడ్ శాండిల్ అండ్ శ్రీగంధం చెట్లు.
వీటిలో చాలా మంచి లాభాలు వస్తున్నాయి. వీటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఫన్నీ వీడియోస్ చేస్తాను, ఇంకా వ్లాగ్స్ ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్లు లేదంటే టూర్లు అలా వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ కూడా నేను పెడతాను అనమాట. అంటే వ్లాగ్స్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. సో ఇన్ని రకాలు చేస్తున్నాను కాబట్టి ఛానల్ పేరు మారుస్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదండి. ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి, Swaroopa Updates. స్వరూప చాలా రకాల అప్డేట్స్ ఇస్తుంది మీకు. స్వరూప అంటే ఖచ్చితంగా నా పేరు ఉండాల్సిందే, అందుకని ఇది అప్డేట్స్ అంటే చెప్పాను కదా, వీటన్నిటి గురించి నేను మీకు చెప్తాను కాబట్టి అప్డేట్స్ ఇస్తాను కాబట్టి Swaroopa Updates. ఛానల్ పేరు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ చూడండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే atomy ప్రొడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు, లేదంటే atomy బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళు నా వీడియోస్ చూసారనుకోండి, వాళ్ళకి ఆ సబ్జెక్ట్ అనేది తెలుస్తుంది. అది ఎలాగా వాడాలి, ఏమిటి, అందులో ఏమున్నాయి, ఏది వాడాలి అన్నది బాగా అర్థమవుద్ది. అలాగే health ఇన్సూరెన్స్, చాలామంది health ఇన్సూరెన్స్ తీసుకోవాలని అనుకుంటారు, కానీ అసలు ఏ కంపెనీ బాగుంటుంది, ఎందులో బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, అసలు ఏమి ఉపయోగాలు ఇందులో ఉంటాయి అన్నది ఇది కూడా మన ఛానల్లో వస్తాయి అన్నమాట. సో ఇది కూడా చాలామందికి అందరికీ ఉపయోగపడుద్ది. అలాగే SBI life insurance కూడా లైఫ్లో ప్రతి ఒక్కళ్ళు తీసుకోవలసిన ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. సో ఇది ఉంటే కనుక మన కుటుంబానికి ఆసరాగా, భరోసాగా, అండగా ఉంటుంది అనమాట. సో ఇవి కూడా ఖచ్చితంగా తీసుకోవాలి కాబట్టి వీటి గురించి కూడా వివరంగా నేను చెప్తానన్నమాట. సో ఇది కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇంకా ఫన్నీ వీడియోస్, చాలామంది ఫన్నీ వీడియోస్ బాగా చూస్తున్నారండి, బాగా ఇంట్రెస్ట్. అంతదాకా ఎందుకు, నేను కూడా ఫన్నీ వీడియోసే చూస్తానన్నమాట, బాగా ఇష్టం నాకు, చాలా సరదాగా ఉంటాయి. సో అవి కూడా అప్పుడప్పుడు చేస్తాను. అండ్ ఇంకా వ్లాగ్స్ ఉంటాయి కదా, టూర్లు వెళ్తాము, ఇంట్లో పూజలు అవి ఇవి చేస్తూ ఉంటాము. సో అవి కూడా చక్కగా పెడతాను, బ్లాగ్ తీసి పెడతాను, అవి కూడా చూడండి. నేను ఏ వీడియోస్ చేసినా కూడా మీరందరూ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా నా ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఉపయోగపడే వీడియోస్ నేను ఖచ్చితంగా చేస్తాను. అలాగే వీడియోస్ ఫుల్గా చూడాలి, మీరు వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయాలి. మీరు ప్రతి ఒక్కళ్ళు చూసిన ప్రతి ఒక్కళ్ళు కనీసం ఇద్దరికైనా మీరు షేర్ చేయాల్సిందే వీడియో. ఎందుకంటే అలా చేస్తే మీకు ఉపయోగపడకపోయినా వేరే వాళ్ళకి నేను చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది కదా. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి చాలా అవసరమేమో ఇవి. సో అలా ఉంటాయి కాబట్టి వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇప్పటిదాకా చాలా సపోర్ట్ చేశారు నాకు, చాలా thanks. Subscribe చేసుకున్న వాళ్ళకి మాత్రం చాలా thanks అండి బాబు. ఇంకా నేను చాలా చాలా వీడియోస్ చేయాలి, మీ ముందుకు తీసుకురావాలి, మీకు నచ్చిన విధంగా నేను చేయాలి, చేస్తాను కూడా. నేను చెప్పే ఈ ప్రతి వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది కాబట్టి ఏదైనా డౌట్స్ అంటే atomy లో కానివ్వండి, లేదంటే ఇన్సూరెన్స్, health ఇన్సూరెన్స్లో, లైఫ్ ఇన్సూరెన్స్లో కానివ్వండి, ఇంకా వేరే ఎందులో అయినా సరే డౌట్స్ అన్నది వస్తాయి. సో మీరు ఒక డౌట్ ఏదైనా సరే కామెంట్లో అడగండి, నేను డెఫినెట్గా అది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చెప్పి వీడియో చేస్తాను అనమాట. At least full long video కాకపోయినా షార్ట్ వీడియో అయినా సరే డెఫినెట్గా చేస్తాను. ఎందుకంటే మీ డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనకు తెలిసిన health insurance company manager sir, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళ హెడ్ అందరూ ఉన్నారనమాట. సో తెలియని వాళ్ళు ఏదైనా అడిగితే నన్ను అడిగితే కనుక నేను డెఫినెట్గా వాళ్ళకి ఆన్సర్ కామెంట్లో కాకుండా వీడియోనే చేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలి. ఇంకా మీరు ఆ ఇన్సూరెన్స్ నిజంగా చాలా బాగుంది, ఇది ఈ పాలసీలు తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అని మీకు నమ్మకం కలిగేలాగా చేస్తాను, కలుగుతుంది కూడా, మీరు చాలా ఉపయోగాలు పొందుతారు. సో కామెంట్ కూడా మీరు ఖచ్చితంగా చేయండి. మరి మన ఛానల్ పేరు నచ్చిందా? Swaroopa Updates. సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ముందైతే మీరు ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. మరి ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి, Swaroopa Updates. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.